Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, కేవలం నీ గురుబలం బాగుండటం వలనే ఇదంతా జరుగుతుంది. ఇక నీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరమ్మా. ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ గురుబలం ఎంతో బాగుంది. ఈ గురుబలం బాగున్నవారు ఏ పని చేసినా అందులో విజయం వాళ్ళ సొంతమవుతుందమ్మా. వాళ్ళు ఏది కోరితే అది వెంటనే తీరుతుంది. ధన ధాన్యాలకు కొదవే ఉండదు బిడ్డా. ఇది బాగుండడం వలన ఆయురారోగ్యాలు పెరుగుతాయి. ఈ గురుబలం ఉన్నవారి ముఖం ఎలా ఉంటుందో తెలుసా? తలతల బంగారంలా మెరిసిపోతూ ఉంటుంది. ఏదో తెలియని శక్తి వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తుంది. వాళ్ళకి ప్రతిరోజు కూడా అనుకూలంగా మారుతుంది. వారు ఏది తాకితే అది బంగారంలా మారుతుంది. అలాంటి గురుబలం నీకు బాగుండటంతోనే నువ్వు ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు. దానివల్లనే నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంది. నీకు ఈ గురుబలం బాగున్న సమయంలో ఏ పని మొదలుపెట్టినా కానీ అందులో విజయం సాధించి విజయ శిఖరాలకు చేరి నీ ఆదాయం పెరిగేలా చేస్తుంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టానికి, చేసిన శ్రమకు, నువ్వు చేసిన పూజలకు, మంత్రాలకు నీ గురుబలం కూడా తోడై నీకు సంతోషాన్ని దగ్గర చేస్తుంది. ఇవన్నీ కూడా నీ జీవితాన్ని ఆనందంగా మారుస్తాయమ్మా. ఇక నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పనులన్నీ పూర్తవబోతున్నాయి. అవి ఒకటి రెండు కూడా కాదు తల్లి. ఈ క్షణంలో ఈ సందేశాన్ని వింటూ నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరకు చేరాల్సిందే. నీ అదృష్టం నీకు ఎంతో శక్తినిస్తుందమ్మా. ఇక నీకు అన్ని రకాలుగా కాలం అనేది కలిసి వస్తుంది. ఇక నీకు అంతా అనుకూలంగా ఉంటుంది బిడ్డ. నీ ఇంట బయట అంతా నువ్వు అనుకున్నట్లుగానే ఉంటుంది. ఇక నీ గురుబలం పెంచుకోవడానికి నువ్వు చేసిన పూజలు మాత్రం ఎప్పుడూ అలానే చేస్తూ ఉండమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ సాయి మీద నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఇలా నువ్వు పూజలు చేయడం వలన నీ గురుబలం కొంచెం కొంచెం పెరుగుతూ నీ దగ్గరకు వస్తుంది. అది కూడా అంతా ఇంత కాదు తల్లి, వెయ్యి రెట్లు ఫలితంతో నీకు తిరిగి వస్తుంది. ఇంకా నీ జీవితంలో ఎప్పుడూ కూడా నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, నీకు ఆపద వచ్చినప్పుడల్లా నువ్వు చేసిన గురు పూజలు నీ దగ్గరకు వచ్చి నిన్ను ఆపద నుండి గట్టెక్కిస్తూ ఉంటాయి.
కాబట్టి తల్లి, ఇప్పుడు నీకు అంతా బాగానే ఉంది. కొన్ని పనుల ప్రభావం వలన ఇప్పుడు నీకు కొంచెం కష్టంగా ఉండొచ్చు అంతే. ఇక నీ జీవితం ఆనందంగా ప్రశాంతంగా ఉండాలంటే నువ్వు ప్రతిరోజు గురు పూజ చేసుకుంటూ ఉండమ్మా. అలా పూజ చేస్తూ నీ గురు బలాన్ని పెంచుకుంటూ ఉండు. ఇందుకోసం నాకెంతో ఇష్టమైన గురువారం రోజు శనగలను నైవేద్యంగా పెట్టు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. ఇక నీ జీవితం అంతా సుఖశాంతులతో జీవిస్తావు. నీకు నీ కుటుంబానికి నా ఆశీర్వాదం అందిస్తున్నానమ్మా. ఇక నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.